Hi friends, welcome to Sudhasri kitchen. ఇవాళ మీకు మేముంటున్న ఇల్లును చూపిస్తామండి, వచ్చేయండి. ఇలా డోర్ ఓపెన్ చేయగానే స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనకి డైనింగ్ టేబుల్, ఫ్రిడ్జ్ కనిపిస్తుంది. అదేంటి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఇలా డైనింగ్ ఏరియా లేదంటే ఫ్రిడ్జ్ ఇది చూపిస్తుంది అనుకుంటున్నారా? దానికి ఒక రీజన్ ఉందండి. అది మీకు వీడియో ఎండ్లో చూస్తే అర్థమవుతుంది, వీడియో ఎండ్ వరకు ఉంటే అర్థమవుతుంది. వాషింగ్ మిషన్కి సంబంధించినవన్నీ వాషింగ్ మిషన్ పైన పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది, అక్కడే అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఈ డైనింగ్ ఏరియాలోనే లెఫ్ట్ సైడ్లో చూస్తే మనకి 2 బెడ్రూమ్లు ఉంటాయి. ఇది వచ్చేసరికి ఫస్ట్ ఒక బెడ్రూము. ఆ బెడ్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. అండ్ రూమ్ కూడా ఏంటంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. బాబు ఆడుకోవడానికి కానీ ఇరుకు ఇరుకుగా అనిపించదు. ఇది వచ్చేసరికి చిన్న మినీ డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఇలా అరేంజ్ చేసుకున్నాను, కావాల్సినవన్నీ ఇలా ప్లేస్లో అరేంజ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి టేబుల్ ఒకటి ఉంది. ఇదేంటంటే మా వాడు బుక్స్ అనమాట. ఎంత నీట్గా సర్దినా కానీ మళ్ళీ గందరగోళం చేసేస్తాడు. ఒక కబోర్డ్ ఇచ్చారు. పైన ఏంటంటే చిన్న మచ్చు బల్లలాగా కూడా ఒకటి ఇచ్చారు, బ్యాగ్స్, లగేజ్ ఇలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి. ఈ బెడ్రూమ్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ వేరొక బెడ్రూమ్ చూద్దామండి. ఇందులో కూడా 2 బెడ్లు ఉంటాయి. నెక్స్ట్ ఒక టేబుల్, అలాగే ఒక బీరువా. ఇక్కడ మీకు విషయం చెప్పాలి, ఈ చిన్న మినీ సైజ్ బీరువా ఉంది కదా, ఇది మాది కాదండి. అసలు ఇక్కడ ఉన్న వస్తువులు ఏవి మావి కావు. ఇది మా ఓన్ హౌస్ కాదండి, ఇది మా వారికి ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన క్వార్టర్ అనమాట. అందులో ఈ వస్తువులన్నీ మాకు ఇచ్చారు. Beds, dining table, next chairs ఇవన్నీ మాకు ఆఫీస్ వాళ్ళే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక కబోర్డ్ అండి. ఆ రూమ్లో ఒక కబోర్డ్ ఉంది, ఈ రూమ్లో ఒక కబోర్డ్ ఉంది. ఈ కబోర్డ్లో ఏం పెట్టామంటే మా బాబువి ఆడుకునే వస్తువులు, నెక్స్ట్ అలాగే వాడికి వచ్చిన బర్త్డేకి వచ్చిన గిఫ్ట్లు, అలాగే మా బాబువి నావి బట్టలు ఇలా అరేంజ్ చేసుకున్నాను. డైనింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్లో 2 బెడ్రూమ్లు ఉంటే రైట్ సైడ్లో వచ్చేసరికి ఇది ఒక హాల్ లాగా ఇచ్చారు. ఇది కూడా మనం కావాలనుకుంటే బెడ్రూమ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఈ చైర్స్ ఇవన్నీ ఆఫీస్ వాళ్ళే ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న స్పెషల్ ఏంటంటే మా పూజ గది అనమాట. మా పూజ గది చాలా చిన్నగా సింపుల్గా ఉంటుంది. పూజ గదిని ఈ ప్లేస్లో ఇలా సెట్ చేసుకున్నాము. చిన్న బాబా ఫోటో ఉంటుంది. ఈ బాబా ఫోటో మా అత్తయ్య ఇచ్చారనమాట మాకు. హాల్కి లెఫ్ట్ సైడ్లోనే ఒక చిన్న డోర్ లాగా ఉంటుంది. ఈ స్పేస్లో ఇన్వర్టర్ను చెప్పుల స్టాండ్ అరేంజ్ చేసుకున్నాము. వీడియో స్టార్టింగ్లో చెప్పాం కదా, ఎంట్రన్స్లోనే డైనింగ్ ఏరియా పెట్టుకున్నాము అని. యాక్చువల్లీ ఇంటికి 3 ఎంట్రన్స్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ ఇది. నెక్స్ట్ వచ్చేసరికి హాల్లో ఒక ఎంట్రన్స్ ఉంది. నెక్స్ట్ చెప్పుల స్టాండ్ దగ్గర ఒక ఎంట్రన్స్ అనమాట. అది మీకు డోర్ తీసి చూపిస్తాను చూడండి ఒకసారి. అదిగోండి, అటువైపు ఒక ఎంట్రన్స్, ఇది ఒక ఎంట్రన్స్. యాక్చువల్లీ ఇది అంత కన్వీనియంట్గా ఉండదు, అందుకనే మేము అటువైపు ఎంట్రన్స్నే వాడుతున్నాం అనమాట. ఇలా 3 ఎంట్రన్స్లు ఉన్నాయి మా ఇంటికి. ఏది కావాలంటే అది యూజ్ చేయొచ్చు, కానీ మాకు ఎక్కువ అదే కన్వీనియంట్గా ఉందని ఆ ఎంట్రన్స్ వాడుతున్నాం. ఇలా ఎంట్రన్స్లో నుంచి వచ్చిన తర్వాత దీనికి లెఫ్ట్ సైడ్లో వంటగది అనమాట. నాకు బాగా ఇష్టమైన ప్లేసు, ఎక్కువ టైం స్పెండ్ చేసే ప్లేసు ఇదే, అదే మా వంటగది.
మాకు వంటగదిలో ఎటువంటి కబోర్డ్లు ఏమీ ఇవ్వలేదండి. జస్ట్ ఇలా రాయితో చేసిన 3 బల్లలు మాత్రమే ఇచ్చారు. ఆ బల్లల్లో మాత్రమే ఇలా వంటగదిని నీట్గా ఇలా అరేంజ్ చేసుకున్నాను. నాకు ఎక్కువ చెప్పాను కదా ప్లాస్టిక్ యూస్ చేయనని, మోస్ట్లీ స్టీల్ కానీ లేదంటే గాజువి మాత్రమే యూస్ చేస్తాను. ఇలా అరేంజ్ చేయడానికి నాకు ఒక రోజల్లా పట్టిందండి. ప్రతి ఒక్క స్టీల్ బాక్సెస్ని క్లీన్ చేసుకొని, అలాగే గాజువి జాగ్రత్తగా క్లీన్ చేసుకొని, వాటిని బాగా తుడిచి నీట్గా ఆరపెట్టుకొని, ఆ సరుకులన్నీ ఒక్కొక్క ఐటెం దాంట్లో వేసుకొని ఇలా అరేంజ్ చేయడానికి నాకు రోజు మొత్తం పట్టింది. యాక్చువల్లీ కబోర్డ్ ఉన్నట్లయితే ఇంకా బాగా నీట్గా సర్దుకోవచ్చు, కానీ ఏం చేద్దాం, మనకి ఏది అలర్ట్ అయితే దాన్నే నీట్గా సర్దుకోవాలి. అందుకనే నేను ఇలా సర్దుకున్నాను. దీని కింద వచ్చే బల్లకు వచ్చేసరికి బాక్సులు లేదంటే బౌల్స్ ఇలా సెట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇక ఈ బాక్స్లో ఏమో సరుకులు, మనకి కావాల్సిన సరుకులని ఇలా బాక్స్లో అరేంజ్ చేసుకున్నాను. ఈ బల్ల కిందే ఇంకొక బల్ల వచ్చేసరికి కింద మనకి గిన్నెల స్టాండ్ ఒకటి, క్లీన్ చేసుకున్న వాటిని వేసుకోవడానికి, అలాగే స్టూలు, టబ్బు పెట్టుకోవడానికి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఇది గ్యాస్ బండ అనమాట. దీనికి వచ్చేసరికి ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ రోజువారీ వేసుకునేవి ఇలా యూస్ చేసుకున్నాను. నెక్స్ట్ అలాగే ఆయిల్స్, పక్కనే స్టవ్ ఇలా అరేంజ్ చేసుకున్నాము. మీరు నమ్ముతారో లేదో తెలీదు, మా ఇంట్లో అండి దాదాపు 25 కత్తులు ఉన్నాయి. మా వారికి అంత పిచ్చి కత్తులంటే. మీకు కావాలంటే ఒకరోజు ఓన్లీ కత్తులు మాత్రమే వీడియో తీసి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇది స్టాండ్. ఈ స్టాండ్ కూడా ఆఫీస్ వాళ్ళే ఇచ్చారు. మొత్తం ఈ సామాను మాత్రమే మనం కొనుక్కొని ఇలా అరేంజ్ చేసుకున్నాము. షింక్ ఇలా మొత్తం నీట్గా అరేంజ్ చేసుకున్నాను. నాకు వంటగది అంటే చాలా ఇష్టం అనమాట. ఎక్కువ టైం ఇక్కడే ఎక్కువ స్పెండ్ చేస్తాను. నా కుకింగ్ వీడియోస్ అన్నీ కూడా ఇక్కడి నుంచే వస్తాయి. నెక్స్ట్ స్టోరేజ్ పెట్టుకోవడానికి ఇలా 3 బల్లల్లాగా ఇచ్చారండి. ఇవేమో 2 చిన్నవి ఆ బాత్రూమ్స్ దగ్గర పెట్టారు. ఇంకోటేమో హాల్లో పెద్దదనమాట. ఇవేంటంటే 2 బాత్రూమ్స్, ఒకటేమో స్నానం చేసుకోవడానికి, ఒకటేమో బాత్రూమ్కి ఇచ్చారు. ఫైనల్గా ఇంటి టూర్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి బయట చూపిస్తాను రండి. చూడండి, చాలా స్పేస్ ఉంటుంది బయట. పిల్లలు ఆడుకోవడానికి లేదంటే మంచిగా కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ 2 చెట్లు ఉన్నాయి చూసారా, అవి పెద్ద పెద్ద మామిడి చెట్లు, కానీ కాయలు ఒక్కసారి కూడా కాయలేదు. ఇక్కడ ఏంటంటే ఈ చెట్లు కూడా ప్రతిదీ కౌంటేనండి. ఆ చెట్ల మీద నెంబర్ వేసి ఉంటుంది. మీకు నేను వీడియో తీయలేదు చూపిద్దామంటే. ప్రతి ఒక్క చెట్టు కౌంటే అనమాట. బయట చూడడానికి ఇంత బాగుంది కదా, కానీ వర్షాకాలం మాత్రం అస్సలు రాలేమండి బయటికి. మెయిన్ ఇక్కడ ఏంటంటే 2 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి కోతులు, ఇంకొకటి పాములు. ఆ డోర్ తీయడానికి లేదు, అందుకే నెట్ డోర్లు ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క డోర్కి, కిటికీకి కూడా ఉంటాయి. మనం జాగ్రత్తగా చూసుకొని ఉండాలి. సరే పోనీ ఇవి ఉంటే పర్వాలేదు, ఎప్పుడో ఒక టైంలో వస్తాయి అనుకుంటామా, కానీ కోతులు మాత్రం డోర్ తీసామంటే అంతే, లోపలికి చొరబడిపోతాయి. మొత్తం సేమ్ క్వార్టర్స్ అన్నీ ఇలాగే ఉంటాయండి. చూడండి, ఇది మా క్వార్టర్ అనమాట. మొత్తం 6 హౌసులు ఉంటాయి.
ఫ్రంట్ 2, బ్యాక్ సైడ్ 2, పైన 2, బ్యాక్ సైడ్ 2, మొత్తం 6 ఉంటాయి. ఫైనల్గా ఇదేనండి మా హోమ్ టూరు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది, కరెక్ట్గా పెట్టానా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమన్నా నచ్చితే ఏం నచ్చిందో కూడా కామెంట్ చేయండి.